మీరేనండి క్యాండిడేట్? హలో, మీరేనా పట్టించింది? మీరు కాదు. ఈ బ్యాగులు ఏమున్నాయన్నా? డాక్యుమెంట్స్, డబ్బులు.
ప్రేమలో నాకంటే వాళ్ళు ఎక్కువ.
తీసుకుంటే నువ్వు మధ్యలోకి వచ్చి నువ్వు.
గత కొన్ని రోజులుగా సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ సూర్యాపేటలో అవకతవకలు
ఏ జరపరా
కింది పెట్టండి, మొఖాన్ని పెడతారు, కింది పెట్టండి.
జరుగుతున్నాయి. తర్వాత కరప్షన్ భారీ ఎత్తున జరుగుతుందని ఓరల్ కంప్లైంట్స్ వచ్చాయి.
మారయ్య అన్నా, కింది పెట్టు.
అది ఎంక్వైరీ చేస్తుండగానే రిటర్న్ కంప్లైంట్ కూడా వచ్చింది.
కేసు ఆఫీసులు కింది పెట్టు.
సూర్యాపేట డిస్టిక్ సంబంధించిన ఒక కంప్లైంట్ మా దగ్గరికి అప్రోచ్ అయ్యాడు.
హలో
ఆయనకు సంబంధించిన పన్నెండు వందల గజాలు అంటే వన్ థౌజండ్ స్క్వేర్ యార్డ్ ఒకటి, వన్ సిక్స్టీ స్క్వేర్ యార్డ్ ఒకటి రిజిస్ట్రేషన్ చేయడానికి ఒకటి గిఫ్ట్ డీడ్, ఇంకోటి సేల్ డీడ్ చేయడానికి ఈ సబ్ రిజిస్ట్రార్ గారి ఆయన్ని సంప్రదించారు. వారు ఏం చేశారంటే ఇమ్మీడియట్ వాళ్ళ ప్రైవేట్ ఏజెంట్ శ్రీనివాస్ అని ఆయన దగ్గర పంపించి ఆయన ద్వారా గజానికి వంద రూపాయలు చొప్పున ఓన్లీ ఇక్కడ రిజిస్ట్రార్ గారు మాటలు మాట్లాడరు.
మారన్న, కింది పెట్టు మార.
ఆల్రెడీ ఇతను రెండు సార్లు ఏసీబీ ట్రాప్ అయిపోయా ట్రాప్ అయ్యాడు. టూ థౌజండ్ సెవెన్లో పరిగిలో ఒకసారి, టూ థౌజండ్ ఎయిటీన్లో మల్కాజ్గిరిలో ఒకసారి.
హలో.
కాబట్టి జాగ్రత్త పడుతూ ఆయన సైగలతోటే ఎవరు ఏజెంట్కు చెప్పి ఇంత అమౌంట్ అది అని చెప్పి ఆయనకి అప్రోచ్ కమ్మని చెప్పాడు. ఆ శ్రీనివాస్ అని ప్రైవేట్ ఏజెంట్ డాక్యుమెంట్ రైటరు గజానికి వంద చొప్పున దాదాపు లక్ష రూపాయల పైన అయితేనే డబ్బులు ఇస్తానే, లంచం ఇస్తానే వర్క్ చేస్తూ రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు అట్లా లంచం ఇవ్వడం ఆ కంప్లైంట్కి ఇష్టం లేకుండా మా దగ్గర అప్రోచ్ అయినప్పుడు మేము డీటెయిల్ ఎంక్వైరీ చేశాము. ఎంక్వైరీలో ఇప్పుడు ఆల్రెడీ మీకు చెప్పినట్టు రెండుసార్లు ఏసీబీ ట్రాప్ అయ్యాడు. తర్వాత ఈరోజు ఈ ఏసీపీ నల్గొండ డిఎస్పి నేను, తర్వాత ఇన్స్పెక్టర్స్ ఇద్దరు రామారావు, వెంకట్రావు అండ్ స్టాఫ్, తర్వాత ఇద్దరు మీడియేటర్లు, వాళ్ళతో ఈ ట్రాప్ ఇక్కడ రెడ్ హ్యాండెడ్గా ఫస్ట్ శ్రీనివాస్ డాక్యుమెంట్ రైటరు, అతను పా అతనితో పాటు వెంకటరెడ్డి అని ఇంకో రైటర్, వాళ్ళిద్దరూ మనీ రిసీవ్ చేసుకున్నారు. చేసుకొని వచ్చి ఇక్కడ ఆఫీసులో ఈయనకు రిసీవ్ చేసుకున్నట్టు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఈ ముగ్గురిని ఈరోజు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము. పట్టుకొని కస్టడీలో తీసుకున్నాము. తర్వాత ఫర్గ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్కు రిమాండ్ పంపిస్తాము.
మాట్లాడు.
ఇటు
సార్ ము- ముగ్గురు పేర్లు ఒకసారి.
ఆ ముగ్గురు, ఒకరి సబ్ ఎస్ఆర్ఓ శ్రీ బానోత్
పేర్లు.
సార్ మాట్లాడు.
సురేందర్ నాయక్ ఒకటి, తర్వాత కె శ్రీనివాస్ ఇంకొక అతను, మూడో అతను వెంకటరెడ్డి. వీళ్ళిద్దరూ ప్రైవేట్ డాక్యుమెంట్ రైటర్లు. ఇలా కస్టడీ తీసుకొని రిమాండ్ చేస్తాము.
అన్న, ఏం స్వాధీనం చేస్తున్నారు?
మీ ద్వారా ఈ కస్టడీలోకి తీసుకున్నాక తొంభై తొమ్మిది వేల రెండు వందల రూపాయలు ఈ ప్రైవేట్ ఏజెంట్ వాళ్ళ దగ్గర సీజ్ చేయడం జరిగింది. ఏవైతే సబ్ రిజిస్ట్రార్ గారు డిమాండ్ చేశారో వీళ్ళ ద్వారా తీసుకోమని ఆయనకు చెప్పాడు. చెప్పడం వల్లనే వాళ్ళిద్దరు తీసుకున్నారు. ఆ తొంభై తొమ్మిది వేల రెండు వందలు మేము సీజ్ చేసింది రికవరీ చేశాము. తర్వాత మీ ద్వారా అందరికీ పబ్లిక్ తెలియజేసేది ఏమంటే, ఎవరైనా గవర్నమెంట్ సర్వెంట్ తను చేయాల్సిన లీగల్ డ్యూటీ చేయకుండా పని చేయడానికి డబ్బులు లంచము డిమాండ్ చేస్తే టోల్ ఫ్రీ నంబర్ ఏసీబీది వన్ జీరో సిక్స్ ఫోర్ ఆ నంబర్కి కాల్ చేయండి. వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచి ఎంక్వైరీ చేసి అది కరెక్ట్ అయితే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
సార్ సీజర్ అమౌంట్ ఆఫీస్లోనే సార్, బయట?
మీ పేరు డిసిగ్నేషన్? సీజర్ అమౌంట్ డాక్యుమెంట్ రైటర్స్ ద్వారా వాళ్ళని తీసుకోమని చెప్పాడు. ఎందుకంటే ఆల్రెడీ రెండుసార్లు ట్రాప్ అయ్యాడు కాబట్టి ఆయన వీళ్ళ ద్వారా తీసుకోవడానికి ట్రై చేశాడు. వాళ్ళ దగ్గర రికవరీ చేశాం.
అన్న, ఫిర్యాదుదారుని పేరు?
వాళ్ళ ఆఫీస్లో.
డాక్యుమెంట్ రైటర్ ఆఫీస్ ఇక్కడే పక్కన ఉంది. అందులో
ఫిర్యాదుదారుడు ఫిర్యాదుదారుడు ఎవరు?
ఎవరు
ఫిర్యాదుదారుడు.
కంప్లైంట్.
కంప్లైంట్.
చెప్పింది చెప్పింది వెంకట్.
కంప్లైంట్.
కంప్లైంట్ చెప్పాము.
మీ
అదే ఇప్పుడు ఫిర్యాదుదారుది వెంకటేష్ అని పేరు చెప్పాము ఆయన.
మీ మీ పేరేం పేరు సార్? మీ పేరేం పేరు?
D S P Jagadish Chander, A C B D G Shri C V Anand గారి ఆదేశాల మేరకు డిప్యూటీ డైరెక్టర్ నరేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రైడ్ చేయడం జరిగింది.